ఈ నెల ఇరవై ఏడవ తేదీన నాలుగవ జాతీయ చీఫ్ సెక్రటరీల సమావేశం,ఆ తదుపరి తొమ్మిదవ తేదీన నీతి ఆయోగ్ గవర్నింగ్ కౌన్సిల్ సమావేశం నిర్వహించడం జరుగుతుందంటూ కేబినెట్ కార్యదర్శి రాజీవ్ గౌబా వెల్లడించారు. సోమవారం ఢిల్లీ నుంచి ఆయన వివిధ రాష్ట్రాల ప్రభుత్వ ప్రధాన కార్యదర్శులతో వీడియో సమావేశం నిర్వహించారు.
ఈ సందర్భంగా కేబినెట్ సెక్రటరీ మాట్లాడుతూ ఈ నెల ఇరవై ఏడున నాలుగవ జాతీయ చీఫ్ సెక్రటరీల సమావేశాన్ని నిర్వహించడం జరుగుతుందని, ఈ సమావేశం ఎక్కడ ఎన్ని రోజులు నిర్వహించేది త్వరలో తెలియజేస్తామని చెప్పారు. అలాగే నీతి ఆయోగ్ తొమ్మిదవ గవర్నింగ్ కౌన్సిల్ సమావేశాన్ని కూడా త్వరలో నిర్వహించడం జరుగుతుందని అన్నారు. ఈ సమావేశాల నిర్వహణకు సంబంధించి ఇప్పటి నుండి సన్నాహక ఏర్పాట్లను ప్రారంభించాల్సి ఉంటుందని తెలిపారు. రెండు వేల నలభై ఏడు నాటికి భారతదేశాన్ని అభివృద్ధి చెందిన దేశంగా తీర్చిదిద్దాలన్న లక్ష్యాలలో భాగంగా జాతీయ చీఫ్ సెక్రటరీల సమావేశం, అదేవిధంగా నీతి ఆయోగ్ గవర్నింగ్ కౌన్సిల్ సమావేశాలు జాతీయ స్థాయిలో ఎంతో కీలకమైనవని కేబినెట్ సెక్రటరీ రాజీవ్ గౌబా పేర్కొన్నారు. అనంతరం ఈ రెండు సమావేశాలకు సంబంధించి పలు ప్రాధాన్య అంశాలు, తీసుకోవాల్సిన చర్యలపై కేబినెట్ కార్యదర్శి రాజీవ్ గౌబా సీఎస్లతో చర్చించారు. ఈ వీడియో సమావేశంలో ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్, రాష్ట్ర ఇంధన శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి కె విజయానంద్, మున్సిపల్ పరిపాలనా పట్టణాభివృద్ధి శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి అనిల్ కుమార్ సింఘాల్, ప్రణాళికా శాఖ ముఖ్య కార్యదర్శి పీయూష్ కుమార్, పర్యాటక, వైద్య, ఆరోగ్య, పరిశ్రమలు, వాణిజ్యం, ఆహార శుద్ధి, ఉన్నత విద్య, సాంఘిక సంక్షేమ శాఖల కార్యదర్శులు వి వినయ్ చంద్, మంజుల, డాక్టర్ ఎన్యు వరాజ్, సౌరవ్ గౌర్, కె కన్నబాబు, ఎస్పీడి శ్రీనివాస్, గృహ నిర్మాణ శాఖ ప్రత్యేక కార్యదర్శి దివాన్ మైదీన్, సిహెచ్ హరికిరణ్, కృష్ణారెడ్డి తదితర అధికారులు పాల్గొన్నారు.